స్పౌజ్ పింఛన్లు రిలీజ్ అయిపోయినాయి. అంటే భార్యలకి ఇచ్చే పింఛన్లు మొత్తం మొదటి వారంలోనే కంప్లీట్ చేయబోతున్నారు. అయితే మొత్తం 89,788 మంది దరఖాస్తు చేసుకుంటే అందులో మొత్తం 89,788 మంది ఉంటే అందులో 60,207 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో భాగంగానే అంటే ఎన్టీఆర్ భరోసా పింఛన్ ఏదైతే ఉందో పథకం కింద కొత్తగా మంజూరైన స్పౌజ్ పింఛన్లను ప్రభుత్వం మే మొదటి వారంలోనే పంపిణీ చేయాలని నిర్ణయించుకుంది. ఈ కేటగిరీ కింద ప్రభుత్వం గుర్తించిన వారందరూ నిర్దేశిత సమయానికి దరఖాస్తు చేసుకోలేకపోయారు. అర్హులందరికీ పింఛన్లు అందించాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకుంది. పింఛన్లు తీసుకుంటున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచే పింఛను అందించేలాగా ఈ కేటగిరీని అయితే ప్రవేశపెట్టారు. గత ఏడాది నవంబర్లో అమలు చేశారు. 2023 సెప్టెంబర్ 1 నుంచి 24 అక్టోబర్ 31 మధ్య 89,788 మంది అర్హులు ఉన్నట్లు గుర్తించారు. వాళ్ళని దరఖాస్తు చేసుకోమన్నారు. కాకపోతే 60,207 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారట. అంటే దాదాపుకి ఇంకా 29,000 మంది దరఖాస్తు చేసుకోలేదు. మరి వాళ్ళందరూ ఎందుకు దరఖాస్తు చేసుకోలేరు అనేది ఇప్పుడు వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయల చొప్పున పింఛను ఇచ్చేస్తున్నారు మొదటి వారంలో. ఇక నెక్స్ట్ నెల నుంచి, వచ్చే నెల నుంచి సామాజిక పింఛన్లు ఎలా అయితే ఇస్తారో 1వ తేదీన అలాగే కంటిన్యూ చేయబోతున్నారు.